హాయ్ ఫ్రెండ్స్ చెప్తే మంచి.
Hi friends.
Welcome to Dude Kids A to Z channel.
షిరిడీలో ticket తీసుకొని వెళ్ళినప్పుడు అన్ని వాళ్ళు ఇలా బ్యాండ్ వేశారండి. ఒక్కొక్క వీడియో చూసేటప్పుడు ఒక్కొక్క దానికి టిక్ వేశారు ఇలా.
మా మమ్మీకి బ్లూ, మా తమ్ముడికి బ్లూ, మా అమ్మకి కూడా బ్లూ, నాదేమో రెడ్.
చిల్డ్రన్స్కి ఏమో ఈ కలర్ ఇచ్చారండి, పెద్దవాళ్ళకి ఇవి ఇచ్చాడు. కానీ 3 ఫీట్స్ లోపల ఉంటే లేదండి టికెట్, అందుకే గౌతమ్కి లేదు. లేకున్నా కానీ వాడు మొండి చేసి వాళ్ళ తాత తీసి బ్యాండ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పించుకున్నాడండి. ఒక్కొక్క షో అయిపోయిన తర్వాత 3D show, Saibaba Satcharitra, ఇవన్నీ 3D మూడు నాలుగు ఉన్నాయండి. ఈ నాలుగు అయిపోయిన లంకా దహనము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి టిక్ వేస్తారండి. అయిపోయిన వెంటనే టిక్ వేస్తారు. ఒకటి రైడ్, యాత్ర రైడ్ అని రైల్లో కూర్చోబెట్టి అందరు చూస్తామండి.
మేము ఈరోజు ట్రైన్
అదంతా చేసుకుంటాము.